cp channel ఆత్మీయ మిత్రులందరికీ నమస్కారం. ఇవాళ మహాకవి ఆత్రేయ గారి వర్ధంతి. ఈ సందర్భంగా గురువు గారు వచ్చి మనని ఆశీర్వదిస్తారు. గురువుగారు నమస్కారం. ఇప్పుడు వారి పాటలు మనం వినబోతున్నాము. దయచేసి మిత్రులందరూ సహకరించాల్సిందిగా మనవి.
మనసు గతి ఇంతే, మనిషి బ్రతుకింతే, మనసే మనిషికి బందిఖానా, భయపడి తెంచుకు పారిపోయినా తెలియని పాశం వెంటబడి నీ రుణం తీర్చుకోమంటుంది, నీ భుజం మార్చుకోమంటుంది.
ఇలా మనసు ఆధారంగా ఎన్నెన్నో గీతాలు రాసిన మనసు కవి ఆత్రేయ. ఆయన మనసు కవి మాత్రమే కాదు, మన సుకవి కూడా.
తాగితే మరచిపోగలను, తాగనివ్వదు. మరచిపోతే తాగగలను, మరువనివ్వదు. మనసు గతి ఎంతే, మనిషి బ్రతుకింతే. మనసున్న మనిషికి సుఖము లేదంతే, మనసు గతి ఎంతే, మనిషి బ్రతుకింతే. మనసున్న మనిషికి సుఖము లేదంతే, మనసు గతి ఎంతే. ఒకరికిస్తే మరలి రాదు, ఓడిపోతే మరచిపోదు. ఒకరికిస్తే మరలి రాదు, ఓడిపోతే మరచిపోదు. గాయమైతే మాసిపోదు, పగిలిపోతే అతుకు పడదు.
మనసు గతి ఇంతే, మనిషి బ్రతుకింతే, మనసు గతి ఇంతే.
ఆత్రేయ గారి అసలు పేరు కిళాంబి నరసింహాచార్యులు. 1921 మే 7న జన్మించారు. సెప్టెంబర్ 13, 1989లో స్వర్గస్థులైన సినిమా పాట బతికి ఉన్నంతకాలం ఆత్రేయ సినీ వినీలాకాశంలో ధృవతారలా నిలిచిపోతారు. నవ్వినా ఏడ్చినా కన్నీళ్లే వస్తాయి, ఏ కన్నీటెనకాల ఏముందో తెలుసునా అంటూ జీవిత సత్యాన్ని వినిపించినటువంటి వారు మహాకవి ఆత్రేయ.
నీవు లేక వీణ పలుకలేనన్నది, నీవు రాక రాధా నిలువలేనన్నది. ఆ నీవు లేక వీణ.
రాసి ప్రేక్షకుల్ని, రాయక నిర్మాతల్ని ఏడిపించిన ఆత్రేయ తాను రాసిన ప్రతి పాటను ఒక సూపర్ హిట్ సాంగ్గా మలిచారు. అప్పుడప్పుడు అవసరం కోసం కట్టుతప్పి చౌకబారు పదాలు వాడినందుకు తనను తాను భూత్రేయగా అభివర్ణించుకున్న మహానుభావుడాయన.
జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై, జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై. జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై, జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై. నినుగానలేక మనసూరుకోక పాడాను నేను పాటనై, జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై, జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై.
తేట తేట తెలుగులా తెల్లవారి వెలుగులా, తేరులా సెలయేరులా కలకల గలగల కదలి వచ్చింది కన్నె అప్సరా, వచ్చి నిలిచింది కనుల ముందరా. తేట తేట తెలుగులా తెల్లవారి వెలుగులా, తేరులా సెలయేరులా కలకల గలగల కదలి వచ్చింది కన్నె అప్సరా, వచ్చి నిలిచింది కనుల ముందరా. తెలుగువారి ఆడపడుచు ఎంకిలా, ఎంకి కొప్పులోని ముద్ద బంతి పువ్వులా, తెలుగువారి ఆడపడుచు ఎంకిలా, ఎంకి కొప్పులోని ముద్ద బంతి పువ్వులా. గోదారి కెరటాల గీతాల వలె నాలో పలికినది పలికినది పలికినది, చల్లగా చిరుజల్లుగా జలజల గలగల కదలి వచ్చింది కన్నె అప్సరా, వచ్చి నిలిచింది కనుల ముందరా.
ఏ తీగ పువ్వును ఏ కొమ్మ తేటిను కలిపింది ఏ వింత అనుబంధమౌనో. ఏ తీగ పువ్వును ఏ కొమ్మ తేటిను కలిపింది ఏ వింత అనుబంధమౌనో. తెలిసి తెలియని అభిమానమౌనో. ఏ తీగ పువ్వును ఏ కొమ్మ తేటిను కలిపింది ఏ వింత అనుబంధమౌనో. మనసు మూగది మాటలు రానిది, మమత ఒకటే అది నేర్చినది. మనసు మూగది మాటలు రానిది, మమత ఒకటే అది నేర్చినది.
భాష లేనిది, బంధమున్నది భాష లేనిది, బంధమున్నది మన ఇద్దరిని జత కూర్చినది, మన ఇద్దరిని జత కూర్చినది. ఏ తీగ పువ్వును ఏ కొమ్మ తేటిను కలిపింది ఈ వింత అనుబంధమౌను, తెలిసి తెలియని అభిమానమౌను.
మల్లె పందిరి నీడలోన జాబిల్లి మంచమేసి ఉంచినాను జాబిల్లి. మల్లె పందిరి నీడలోన జాబిల్లి మంచమేసి ఉంచినాను జాబిల్లి.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.